Redemption starts from confession అని ఒక మాట ఉంటుంది. కన్ఫెషన్ అన్నానని క్రిస్టియానిటీ దగ్గరికి వెళ్ళిపోకండి, బుద్ధిజంలో కూడా ఈ మాట ఉంటుంది. అంటే వాస్తవాల్ని ఒప్పుకోవటం దగ్గర నుంచే పుంజుకోవటం మొదలవుతుంది అని. ఈ మధ్యన జగన్
మా చేతకాల.
చూశారుగా అని నేరుగా బాహాటంగా తొలిసారిగా చెప్పడం చూసాం. 2019-24 మధ్య చాలా చేశాం కానీ చెప్పుకోవడం చేత కాలేదు అని జగన్ సింపుల్గా చెప్పినా కానీ అదొక్కటే కాదు, ఇంకా చాలా చేత కాలేదు జగన్కి అని చరిత్రని, వర్తమాన రాజకీయ పరిణామాల్ని, కళ్ళ ముందు జరుగుతున్న సిచ్యువేషన్స్ని కాస్త రివైండ్ చేస్తే అనిపిస్తుంది. ఆ లిస్టు ఇంత పొడుగుంటుంది. బహుశా తనకిదంతా చేత కాదు అని తెలిసే ఆల్టర్నేటివ్గా ఇంకొక రాయిని భుజానికి వేసుకున్నట్టున్నాడు జగన్. అదేంటో కూడా చూద్దాం. This is key talks. Jagan నోట చేత కాలేదు అనే మాట వచ్చిన తర్వాత చాలా మంది ఆశ్చర్యంగా చూశారు. ఎందుకంటే జగన్ రిలక్టెంట్ గా ఉండే పర్సనాలిటీ, అంత తేలిగ్గా ఏది ఒప్పుకునే రకం కానే కాదు, మొండిఘటం. అలాంటి జగన్ అవునన్నా కొన్ని చేతకాల అని చెప్తున్నాడు అంటే ఆలోచిస్తున్నాడు, పంధా మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంది అని అనుకుంటున్నాడు అని చాలా మందికి అర్థమవుతా ఉంది. అయితే చేసింది చెప్పుకోవడం మాత్రమే చేతకాలేదు అని అన్నమాట పాక్షికంగా మాత్రమే నిజం. ఇంకా జగన్కి ఏం చేతకాలేదు అని చూస్తే కనుక లిస్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నానా యాతన పడి పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్కి సొంత మీడియా వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకోవడం చేతకాల. ఆ సాక్షి టీవీ పేపర్ ఉన్నాయి కదా ఇంకేముంటాయి అంటే లింగులింగుమంటూ సాక్షి టీవీ పేపర్ పెట్టి పైగా దాని మీద వైఎస్ఆర్ ఫోటో పెట్టుకున్న తర్వాత రాజకీయ ముద్ర ఖచ్చితంగా ఉంటుంది కదా. అందుకోసమే రకరకాల పేర్లతో టీవీ ఛానళ్లు పెట్టి 2-3 పేపర్లు రంగంలోకి దించి వాటికి న్యూట్రల్ ముసుగు తొడిగి అవసరమైనప్పుడల్లా మన ప్రత్యర్థుల మీద కత్తి దూసి మన చేతికి మట్టి అంటకుండా అవే యుద్ధం చేసేలాంటి వ్యవస్థల్ని జగన్ ఏర్పాటు చేసుకోలేకపోయాడు. కళ్ళ ముందు ఇంత రాజకీయం నడుస్తున్నా కానీ సొంత మీడియా వ్యవస్థను అలా ఏర్పాటు చేసుకోలేకపోతే ఎలా? చేతకాలేదు జగన్కి నిజంగానే. ఆ తర్వాత వ్యవస్థల్లోకి విధేయ వర్గాన్ని చొప్పించడం కూడా జగన్కి చేతకాల. అవును కదా, లెజిస్లేచర్, జ్యుడిషియరీ అంటూ ఇలా రకరకాల వ్యవస్థలు మన దగ్గర ఉంటాయి కదా. లెజిస్లేచర్ అంటే ప్రజాప్రతినిధులు ఎలాగో ఉంటారు పార్టీ అన్న తర్వాత, కానీ ఆ మిగతా వ్యవస్థల్లోకి విధేయ వర్గాన్ని ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు చొప్పిస్తే వాళ్ళు మన ప్రయోజనాలకి ఎలా పహారా కాస్తారు, మన కష్టకాలంలో మనల్ని ఎలా ఆదుకుంటారు అనే నిదర్శనాలు మనకి గత 3 దశాబ్దాలుగా కనపడుతూ ఉన్నా కానీ మరి అలాంటి విధేయ వర్గాన్ని స్లీపర్ సెల్స్ తయారు చేసుకోవడం చేత కాకపోతే ఎట్లా? చాలా జగన్కి కదా. ఆ తర్వాత సామాజిక కవచాన్ని ఏర్పాటు చేసుకోవడం జగన్కి చేతకాల. ముందు మనం అనే ముద్రతో సామాజిక వర్గాన్ని చుట్టూ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆర్థిక సామాజిక మార్గాల్లో చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పటికప్పుడు ట్యాంపర్ చేయడానికి, మన ప్రయోజనాల కోసం మనకంటే ముందే పోరాటం చేయడానికి సిద్ధపడిపోతారు. మన వాడు ఉండాలి అనే స్పిరిట్ని వాళ్ళు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తట్టి లేపుతూ ఉంటారు ఇక్కడి నుంచి అమెరికా వరకు. అలాంటి విధేయ వర్గాన్ని జగన్ ఏర్పాటు చేసుకోలేకపోయాడు సామాజికంగా. అందుకోసమే 2024 ముందు కూడా చాలామంది రెడ్లు జగన్కి వ్యతిరేకంగా మాట్లాడడము, మేము పోరాటం చేస్తున్నామని ప్రకటించుకోవడం, రాజకీయంగా దెబ్బ కొట్టేందుకు ప్రయత్నం చేయడం మనకు కనపడుతుంది. నిజమే. ఆ తర్వాత అన్నిటికీ మించి కోల్డ్ బ్లడెడ్గా ఆలోచించడం జగన్కి చేతకాల. వివరంగా చెప్పాలంటే మన ప్రత్యర్థి తలెత్తుతున్నాడు, బలపడుతున్నాడు అని అనుకుంటే గనక వాళ్ళ మీద నైతికంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎన్ని కోణాల్లో వీలైతే అన్ని కోణాల్లో ముద్ర వేసేయటము, డీఫేమ్ చేసేందుకు కొత్త కొత్త ఎత్తుగడలు వేయటము, లక్ష కోట్ల లాంటి ట్యాగ్స్ పెట్టేసి ప్రచారాలు చేసి మానసికంగా దెబ్బతీసేందుకు కుట్రలు చేయడం లాంటివి జగన్కి చేతకాల. అది కోల్డ్ బ్లడెడ్కి మాత్రమే సాధ్యమవుతాయి. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ లిస్ట్ ఇంకా చాలా పొడుగుంటుంది. ఇవన్నీ చేయాలంటే
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజన్.
ఇలా ఎన్నో కావాలి కదా. అవన్నీ లేవు కాబట్టే జగన్ రెండో మార్గాన్ని ఎంచుకున్నట్టున్నాడు. జనరల్గా చదరంగంలో అయినా, యుద్ధరంగంలో అయినా, రాజకీయంలో అయినా ఒక మాట చెప్తూ ఉంటారు, పరిస్థితులు మారాలంటే ఆట మార్చాలి, లేదంటే ఆట నియమాలు మార్చాలి అని. చాలామంది 100కి 90 మంది ఆట నియమాలు మార్చాలి, నియమాల్ని ట్యాంపర్ చేసి మనకు అనుకూలంగా పెట్టుకోవాలి రూల్స్ని అని అనుకుంటారు, ట్రై చేస్తారు. మనం చాలా విషయాల్లో చూస్తుంటాం అది. కానీ జగన్ ఇక్కడ కూడా రూల్స్ మార్చాలి అనే దానికంటే భిన్నంగా ఆట మార్చాలి అని అనుకున్నాడు. అంటే రాజకీయం జరిగే తీరునే మార్చాలనుకున్నాడు. అందుకోసమే 2019లో అధికారంలోకి రాక ముందు నుంచే ఇది పేదలు వర్సెస్ పెద్దల మధ్య పోరాటం అని చెప్తూ ఉంటాడు. మరి మీడియా ప్రభావమో, ప్రత్యర్థుల రాజకీయ ఎత్తుగడలు ఫలించిన ఫలితమో కానీ 2024కు ముందు ఈ పేదలు వర్సెస్ పెద్దలు అనే స్లోగన్కి జగన్ ఆశించినంత ఇంపాక్ట్ రాలా. అందుకే రాజకీయంగా లగాయించి ఎదురుదెబ్బ తగిలింది. కానీ ఇప్పుడు ప్రైవేటైజేషన్ రోడ్ రోలర్ లాగా తొక్కుకుంటా వస్తున్నప్పుడు, వేల కోట్లు కాదు లక్షల కోట్లు ఒకచోటే గుచ్చెత్తి పోస్తా ఉన్నప్పుడు, ఆలోచనలు నిర్ణయాలు అన్నీ మనకి అర్థం కాని టాపిక్ల మీద జరుగుతూ ఉన్నప్పుడు, అవునా పేదలు వర్సెస్ పెద్దలు అని ఎందుకే అన్నారా, ఇదేనా దానికి అర్థం అని చాలామంది ఆలోచనలో పడడం కనపడతా ఉంది. బహుశా ఈ ఆలోచన మొదట్లో నేను చెప్పిన ఆ కన్ఫెషన్ కలగలిసి రాజకీయ మార్పుకి రూట్ క్లియర్ చేస్తాయా అనేది we have to wait and see.